ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై ఐదవ అధ్యాయము ఏడవ రోజు పారాయణ, బుధవారం. కాకాసాహెబ్ సంశయము, ఆనందరావు దృశ్యము, కొయ్యబల్ల మంచము. గత మూడు అధ్యాయములలో బాబా దివ దివంగతులగుట గురించి చెప్పితిమి. వారి భౌతిక శరీరము మన దృష్టి నుండి నిష్క్రమించెను, కానీ వారి అనంత స్వరూపము లేదా సాయి శక్తి ఎల్లప్పుడూ నిలిచియే యుండును. ఇప్పటి వరకు వారి జీవితకాలంలో జరిగిన లీలలను చెప్పితిమి. వారు సమాధి చెందిన పిమ్మట కొత్త లీలలు జరుగుచున్నవి. దీనిని బట్టి బాబా శాశ్వతముగా నున్నారనియు తమ భక్తులకు పూర్వము వలె తోడ్పడుచున్నారనియు తెలియుచున్నది. ఎవరైతే బాబా సమాధి చెందకముందు వారిని చూచిరో వారు నిజముగా అదృష్టవంతులు. అట్టి వారిలో నెవరైనా ప్రపంచ సుఖములందు వస్తువుల యందు మమకారము పోగొట్టుకొనినచో, వారి మనసులు భగవత్ అర్పణము కానిచో వారి అది వారి దురదృష్టమని చెప్పవచ్చును. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కావలసినది బాబా యందు హృదయపూర్వకమైన భక్తి. మన బుద్ధి, ఇంద్రియములు, మనసు బాబా సేవలో నైక్యము కావలెను. కొన్నింటి మాత్రమే కొన్నింటిని మాత్రమే సేవలో లయము చేసి తక్కిన వానిని వేరే సంచరించునట్లు చేసినచో ప్రయోజనము లేదు. పూజ గాని ధ్యానము గాని చేయ పూనుకొనినచో దానిని మనఃపూర్వకముగాను ఆత్మశుద్ధి తోడను చేయవలెను. పతివ్రత తన భర్త యందు గల ప్రేమను భక్తుడు గురువునందు చూపవలసిన ప్రేమతో పోల్చెదరు. అయినప్పటికీ మొదటిది రెండవ దానితో పోల్చుటకు వీలులేదు. జీవిత పరమావధిని పొందుటకు తండ్రి గాని, తల్లి గాని, సోదరుడు గాని, ఇంకా తదితర బంధువులెవ్వరు గాని తోడ్పడరు. ఆత్మ సాక్షాత్కారమునకు దారిని మనమే వెతుకుకొని ప్రయాణములు సాగించవలెను. నిత్యానిత్యములకు భేదములను తెలుసుకొని ఇహపర ఇహలోక పరలోకములలో గాని విషయ సుఖములను త్యజించి మన బుద్ధిని మనసును స్వాధీనమందుంచుకొని మోక్షమునకై కాంక్షించవలెను. ఇతరులపై ఆధారపడుట కంటే మన స్వశక్తి యందే మనకు పూర్తి నమ్మకముండవలెను. ఎప్పుడైతే మనము నిత్యానిత్యములకు గల భేదములను పాటించెదమో ప్రపంచము అబద్ధమని తెలుసుకొనెదము. దాని వలన ప్రపంచ విషయములందు మోహము తగ్గి మనకు నిర్మోహము కలుగును. క్రమముగా పరబ్రహ్మ స్వరూపమని కావున వారొక్కరే నిజమని గ్రహించెదము. వారు ఈ జగత్తును జయించిన వారు, ప్రపంచములకు అతీతులును. అప్పుడు వారిని ప్రతి జీవరాశి యందు చూడగలిగి పూజించెదము. ఇదియే అద్వైత భజనము లేదా పూజ. ఎప్పుడైతే మనము బ్రహ్మమును లేదా గురువుని హృదయపూర్వకంగా ధ్యానించెదమో మనము కూడా వారిలో నైక్యము నైక్యమే ఆత్మసాక్షాత్కారము పొందెదము. ఏయల గురువు నామమును జపించుట వలనను వారి స్వరూపమునే మనము మనమున నుందుంచుకొని ధ్యానించుట చేతను వారిని త్యజి సర్వ జంతు కోటి యందు చూచుటకు అవకాశం కలుగును. మనకది శాశ్వతానందమును కలుగచేయును. ఈ దిగువ కథ దీనిని విశదీకరించును. కాకాసాహెబ్ సంశయము, ఆనందరావు అనుభవము. కాకాసాహెబ్ దీక్షిత్ను ప్రతిరోజు శ్రీ ఏకనాథుడు రాసిన గ్రంథములను అనగా భాగవతము, భావార్థ రామాయణము చదువుటకు బాబా ఆదేశించెను. బాబా సమాధికి పూర్వము కాకాసాహెబ్ దీక్షిత్ ఈ గ్రంథములను చదువుచుండెను.
బాబా సమాధి చెందిన తరువాత కూడా అట్లే చేయుచుండెడివారు. ఒకనాడు హృదయం ఉదయమున బొంబాయి చౌపాటిలోనున్న కాకా మహాజని ఇంటిలో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతము చదువుచుండెను. శ్యామ, కాకా మహాజని కూడా నచ్చట నుండి శ్రద్ధతో భాగవతమును వినుచుండిరి. దీక్షిత్ ఏకాదశ స్కంధములోని ద్వితీయ అధ్యాయమును చదువుచుండెను. అందు వృషభ కుటుంబము లోని నవనాథులు లేదా సిద్ధులగు కవి, హరి, అంతరిక్ష, ప్రబుద్ధ, పిప్పలాయన, అవిర్హోత్ర, ద్రుమిల, చమన్ మరియు కరభజనులు భాగవత ధర్మ సూత్రములను జనక మహారాజునకు చెప్పుచుండిరి. జనకుడు నవనాథులను ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని అడిగెను. వారొక్కొక్కరు సంతృప్తికరమైన సమాధానములిచ్చిరి. అందులో మొదటివాడగు కవి భాగవత ధర్మమును బోధించెను. హరిభక్తుని హరి భక్తుని లక్షణములను, అంతరిక్షుడు మాయను దాటుటను, పిప్పలాయనుడు పరబ్రహ్మమును, అవిర్హోత్రుడు కర్మను, ద్రుమిలుడు భగవంతుని అవతారములను వారి లీలలను, చమన్ను భక్తుడు కాని వాడు చనిపోయిన పిమ్మట పొందు స్థితిని, కరభజనుడు యుగ యుగములయందు భగవంతుని ఉపాసించు వేరువేరు విధానములను సంతృప్తికరముగా బోధించిరి. వాని సారాంశమేమనగా కలియుగములో మోక్షము పొందుటకొకటే మార్గము గలదు. అదేమన గురిని లేదా హరిపాదారవిందములను స్మరించుట. పారాయణ ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహంతో శ్యామతో నిట్లనెను: నవనాథులు భక్తి విషయమై చెప్పింది ఎంత అద్భుతముగానున్నది. దానిని ఆచరించుట ఎంత కష్టము. నవనాథులు పూర్ణజ్ఞానులే కాని మన వంటి మూర్ఖులు కా మన వంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుటకు వీలగునా? అనేక జన్మలెత్తినను మనము దానిని సంపాదించలేము. అట్లైనను మనకు మోక్షము వచ్చుటెట్లు? కాబట్టి అట్టి దానిని మనం ఆశించరాదని తెలియజే తెలియచున్నది. కాకాసాహెబ్ నిరుత్సాహము, నిరాశలు శ్యామ ఇష్టపడలేదు. వెంటనే అతడిట్లనెను: ఎవరైతే వారి అదృష్టవశముచే బాబా వంటి ఆభరణమును పొందెదరో అట్టివారు నిరాశ చెంది ఏడ్చుట విచారకరమైన సంగతి. వారికి బాబా యందు నిశ్చలమైన విశ్వాసమున్నచో వారు నిరాశ చెందనేల. నవనాథుల భక్తి బలమైనదై ఉండవచ్చును కాని మనది మాత్రము ప్రేమానురాగములతో నిండి ఉండలేదా? హరినామస్మరణము, గురునామస్మరణము మోక్షప్రదమని బాబా నొక్కి చెప్పి ఉండలేదా? అట్లైనచో భయమునకు గాని ఆందోళనకు గాని అవకాశమేది? శ్యామ చెప్పిన సమాధానంతో కాకాసాహెబ్ సంతుష్టి చెందలేదు. నవనాథుల భక్తిని పొందుటెట్లు అను మనోవేదన కలిగి ఆందోళనతో చికాకుగా నుండెను. ఆ మరుసటి ఉదయమే ఈ క్రింది అద్భుతము జరిగెను. ఆనందరావు పాకాడే అనువాడు శ్యామను వెదుకుచు పురాణ కాలక్షేపము జరుగుచున్న స్థలమునకు వచ్చెను. కాకాసాహెబ్ భాగవతము చదువుచుండెను. పాకాడే శ్యామకు దగ్గరగా కూర్చుండి అతని చెవిలోనేమో చెప్పుచుండెను. అతడు మెల్లగా తాను కాంచిన స్వప్న దృశ్యమును శ్యామకు చెప్పుచుండెను. ఇది పురాణ కాలక్షేపమునకు కొంచెము ఆటంకము కలుగచేసెను. కాకాసాహెబ్ పురాణము చదువుట మాని విషయ విషయమేమని అడిగెను. శ్యామ ఇట్లు నుడివెను: నిన్న నీ సంశయము తెలిపితిని. దానికి సమాధానమిదిగో. బాబా పాకాడేకి చూపిన స్వప్న దృశ్యమును వినుము.
రక్షకమైన భక్తిగాక వేరేదియు దీనిని సాధించలేదు. గురుని పాదములు భక్తితో ధ్యానించిన చాలును అని బాబా నొక్కి చెప్పియున్నారు. అందరూ ముఖ్యముగా కాకాసాహెబ్ ఆ దృశ్యమును వివరముగా వినగోరిరి. వారి కోరిక ప్రకారము పాకాడే ఆ దృశ్యమును ఈ క్రింది విధముగా చెప్పనారంభించెను. లోతైన సముద్రములో నడుము వరకు దిగి అచ్చట నిలిచితిని. హఠాత్తుగా నచ్చట సాయిబాబాను చూచితిని. రత్నములు తాపిన చక్కని సింహాసనంపై బాబా కూర్చుని ఉండెను. వారి పాదములు నీటిలో ఉండెను. బాబా స్వరూపమును చూసి మిగులు ఆనందించితిని. అది నిజము వలె నుండెను కాని స్వప్నము వలె కానరాకుండెను. దానిని నేను స్వప్నమని అనుకోనలేదు. మాధవరావు కూడా అచ్చటే నిలిచియుండెను. శ్యామ, ఆనందరావు బాబా పాదములపై పడుమని సలహా ఇచ్చిరి. నాకు కూడా నమస్కరించవలెననున్నది కాని వారి పాదములు నీటిలోనున్నవి కనుక నా శిరస్సును వారి పాదములపై నెట్లుంచగలను? నేను నిస్సహాయుడనని నేనంటిని. అది విని అతడు బాబాతో నిట్లనెను, ఓ దేవా, నీటిలోనున్న నీ పాదములు బయటకు తీయుము. వెంటనే బాబా తన పాదములు బయటకు తీసిరి. క్షణమైనా ఆలస్యము చేయక నేను వారి పాదములు మొక్కితిని. దీనిని చూచి బాబా నన్ను దీవించి ఇట్లనెను, ఇక పొమ్ము, నీవు క్షేమముగా క్షేమమును పొందెదవు. భయము కాని ఆందోళన కాని అవసరము లేదు. శ్యామకు పట్టు పంచె ఒకటి దానము చేయుము, దానివల్ల మేలు పొందెదవు. ఆ బాబా ఆజ్ఞానుసారమై పాకాడే పట్టుదోవతిని తెచ్చెను. మాధవరావుకి ఇవ్వవలసిందని కాకాసాహెబ్ వేడెను. శ్యామ అందుకు అందులకు ఒప్పుకొనలేదు. ఏలన బాబా తనకు అట్టి సలహా నివ్వలేదు కనుక కొంత వివాదము జరిగిన పిమ్మట కాకాసాహెబ్ చీట్లు వేసి తెలుసుకొనుటకు సమ్మతించెను. సంశయ విషయములందు చీటీ వేసి సంశయము తీర్చుకొనుట కాకాసాహెబ్ స్వభావము. పుచ్చుకొనుము, నిరాకరించుము అను రెండు చీటీలు రాసి బాబా పాదుకల వద్ద పెట్టిరి. ఒక బాలునితో అందులో నొక దానిని తీయించిరి. పుచ్చుకొనుము అను చీటీ ఎంచుటచే మాధవరావుకు దోవతినిచ్చిరి. దానిని శ్యామ అంగీకరించెను. ఇద్దరును సంతుష్టి చెందిరి. కాకాసాహెబ్ సంశయము తీరెను. ఇతర యోగుల మాటలను కూడా గౌరవించవలసిందనియు ఈ కథ ప్రబోధించుచున్నది. కాని మన తల్లియగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసములుండవలెను. వారి బోధనల ప్రకారము నడువవలెను. ఎందుకనగా మన కష్టసుఖములు ఇతరుల కంటే వారికే బాగుగా తెలిసియుండును. హృదయ ఫలకమునందు బాబా చెప్పిన ఈ దిగువ పలుకులను చెక్కుము. ఈ లోకములో అనేక మంది యోగులు కలరు, కాని మన గురువు అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును, కాని మనము మన గురువు యొక్క పలుకులను మరువరాదు. ఏయేల హృదయపూర్వకముగా గురువు నీ గురువుని ప్రేమించుము. సర్వస్వ శరణాగతి వేడుము. భక్తితో భక్తితో వారి పాదములను మొక్కుము. అట్లు చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీవు దాటలేని భవసాగరము లేదు. కొయ్యబల్ల మంచము బాబాదే, మహల్సాపతిది కాదు. బాబా షిరిడీ చేరిన కొద్ది కాలములకే కొద్ది కాలములకే నాలుగు మూరల పొడవు, ఒక జానెడు వెడల్పు గల కొయ్యబల్ల మీద నాలుగు చివరల నాలుగు దీప ప్రమిదలు పెట్టి దానిపై పండుకొనువారు. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట బాబా దానిని విరిచి ముక్కలు ముక్కలు చేసి పారవేసెను. ఒకనాడు బాబా దాని మహిమను కాకాసాహెబ్కు వర్ణించి చెప్పుచుండెను. ఇది విని అతడు బాబా బాబా కిట్లనియె: మీకు ఇంకను కొయ్యబల్ల మందు మక్కువున్నచో ఇంకొక బల్ల మీ కొరకు మసీదులో వేలాడ వేసెదను. దానిపై మీరు సుఖముగా నిద్రించవచ్చును. అందుకు బాబా ఇట్లనెను: మహల్సాపతిని దిగువ విడిచి నేనొక్కడనే పైన పండుకొనుటకు ఇష్టము లేదు. కాకాసాహెబ్ ఇట్లనెను: మహల్సాపతి కొరకు ఇంకొక బల్లను తయారు చేయించెదను. బాబా అతడు ఎట్లు బల్లపై పరుండగలడు? బల్లమీద అంత ఎత్తున పడుకొనుట సులభమైన పనికాదు. ఎవరు మిక్కిలి పుణ్యవంతులో వారే పడుకొనగలరు. ఎవరైతే కండ్లు తెరిచి నిద్రించగలరో వారికే అది వీలగును. నేను నిద్రపోవునప్పుడు మహల్సాపతిని నా పక్కన కూర్చుండి నా చే తన చెయ్యి నా హృదయముపై నుంచమనెదను. అచ్చటి నుంచి వచ్చు భగవన్నామస్మరణను వినమనెదను. నేను పండుకొనినచో నన్ను లేవగొట్టమనెదను. దీనినే అతడు నెరవేర్చలేకున్నాడు. నిద్రతో కునుకుపాట్లు పడుచుండినాడు. నా హృదయముపై వాని చేతి బరువును గమనించి ఓ భగత్ అని పిలిచెదను. వెంటనే కండ్లు తెరిచి కదులును. ఎవరైతే నేలపై చక్కగా నిద్రించలేడో, ఎవరు కదలకుండా ఉండలేడో, ఎవడు నిద్రకు సేవకుడో వాడు ఎత్తైన బల్లమీద నెట్లు పండుకొనగలడు అనెను. అనేక పర్యాయములు బాబా తన భక్తుల యందు ప్రేమచే నిట్లనెను: మంచిగాని చెడ్డగాని ఏది మనదో అది మన దగ్గర నున్నది. ఏది ఇతరులదో అది ఇతరుల దగ్గరనున్నది. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి నలభై అధ్యా నలభై ఐదో అధ్యాయము సంపూర్ణం. ఓం శ్రీ సాయి ఓం శ్రీ సాయినాథాయ.